అందరికీ నమస్కారం. నరేష్ పోలవరం కథల పేరిట ఒక యువ రచయిత అద్భుతమైనటువంటి జ్ఞాపకాల్ని మనందరికీ కూడా కథల రూపంలో గుదిగుచ్చి మనకు అందించే ప్రయత్నం చేస్తున్నారు. అందులో ఆయన రాసిన కథల్లో ఆయనకే చాలా ఇష్టమైన కథ వంట సూరన్న. ఇది చదివి ఎలా ఉందో చెప్పండి అంటున్నాడు. ఆ చదివేదేదో నా గళం ద్వారా మీకు వినిపిస్తే మరింత రసరమ్యంగా ఉంటుందని నా భావన. అందుకే చదివే ప్రయత్నం చేస్తున్నాను, వినండి. వంట సూరన్న. ఏండే ఇక్కడ సూర్యనారాయణ గారు ఇల్లు ఎక్కడా అని అడిగాడు రాము. ఏ సూర్యనారాయణ అండి, ఇంటి పేరు తెలుసా అని తిరిగి ప్రశ్న వేశాడు లోవరాజు. అదేనండి, పెళ్ళిళ్ళకి వంటలు చేస్తాడు కదా ఆ సూర్యనారాయణ అని చెప్పాడు. హోష్, మా వంట సూరన్నగాడా, మరి అలా చెప్పరే. ఇలా నిబ్బరంగా వెళ్తే కొల్లూరు సత్రం వెనకాల రెండో సందులో మొదటిల్లు అని చెప్పాడు లోవరాజు. జబ్బల చేతులు బనీను గళ్ళలుంగి నుదుటి మీద అడ్డంగా మూడు విభూతి రేఖలతో అందరినీ నవ్వుతూ పలకరించే సూర్యనారాయణ ఆవిడి పాలకోవాలని స్వచ్ఛమైన మనిషి. సూర్యనారాయణది అమలాపురం. పెళ్ళిళ్ళకి వంటలు చేస్తుంటాడని అందరూ వంట సూరన్న అని పిలిచేవారు. ఎవరింట్లో అయినా పెళ్ళుంది అంటే ముందు వంట సూరన్న పురమాయించి ఆ తర్వాత మిగతా పనులు చూసుకునేవారు. పెళ్లి పిలుపుల్లో శుభలేఖలు ఇచ్చేటప్పుడు పెళ్లిలో వంట మన సూరన్న చేస్తున్నాడు అని గొప్పగా చెప్పేవారు. వంట సూరన్న వంట అంటే అంత ప్రసిద్ధి మరి. చాలా శుభ్రంగా రుచిగా చేస్తాడని అందరికీ నమ్మకం. ఎవరింట్లో అయినా వంటకు ఒప్పుకుంటే ఇంట్లో తూర్పు వైపు గోడ మేకుకు తగిలించున్న చింతలూరు ఆయుర్వేదం వారి క్యాలెండర్లో ఇంకు పెన్నుతో ఆ తేదీ పక్కన రాసుకునేవాడు. పెళ్ళోళ్ల ఇంటి చిరునామాని సిగరెట్ పెట్టి చింపి దాని వెనకాల రాసుకుని అదే క్యాలెండర్కి సూది పిన్నిస్తూ గుచ్చిపెట్టేవాడు. రామానికి సూర్యనారాయణ ఇల్లు వెతకడానికి ఎంతోసేపు పట్టలేదు. వచ్చే నవంబర్ ఆరో తారీఖున కాట్రేనికోనలో మా అమ్మాయి పెళ్ళి. మగ పెళ్లివారు ఐదో తారీఖు సాయంత్రానికి విడిదింటికి వచ్చేస్తారు. ఐదో తారీఖు శనివారం వచ్చింది. ఆ రోజు రాత్రి టిఫినీలు, మర్నాడు మధ్యాహ్నం పెళ్లి భోజనాలు వండాలి. పెళ్లి జరుగుతున్నంతసేపు ఆరారా కాఫీలు టీలు వేరే చెప్పక్కర్లేదు అనుకోండి. వీటన్నిటికీ ఎంత ఇమ్మంటారు అని అడిగాడు రామం. మీకు తెలియని ఏముందండి, ఎంతో కొంత ఇద్దురుగాలండి అని చెప్పి ఒప్పేసుకున్నాడు సూర్యనారాయణ. సరే ఇంకా బయలుదేరుతాను అని రామం కుర్చీలోంచి లేవబోతుంటే ఒక్క నిమిషం ఆగండి అని లోపల నుంచి అరిటాకులో కట్టిన చిన్న పొట్లం తీసుకొచ్చి చేతిలో పెట్టాడు. ఇందులో ఇంగు కలిపిన అప్పడాల పిండి, గుమ్మడి వడియాల పచ్చి పిండి ఉన్నాయి. వేడివేడి అన్నంలో కొంచెం గానుగ నూనె వేసుకుని అప్పడాల పిండి నంచుకుని తినండి. గుమ్మడి వడియాల పిండిని పెనం మీద అట్లో వేసుకుని అన్నంలో నంచుకుని తినండి, చాలా బాగుంటుంది అని చెప్పాడు.
ఇంటికి వెళ్ళి వంట సూరన్న చెప్పినట్టు తిన్న రామానికి అప్పుడు అర్థమైంది సూరన్న వంట ఎందుకంత ప్రసిద్ధం. అప్పటి నుంచి కనిపించిన వాళ్ళందరికీ ఏది పడితే అది తినేయడం కాదు, ఏ పదార్థం ఎలా తినాలో కూడా తెలియాలి అని చెప్పేవాడు రామం. పెళ్లి ముందు రోజు పొద్దున్నే ఫస్ట్ బస్సు కాట్రేని కోనలో దిగిపోయాడు. వంటకు కావాల్సిన అన్ని పనులు మొదలెట్టేశాడు. పనోళ్ళ చేత గంజి వార్చడానికి గుంత తవ్వించాడు. ఇటుక పొయ్యిలు కట్టించాడు. చాలా హడావిడిగా ఉన్నాడు. సాయంత్రానికి మగపెళ్లి వారు వచ్చేశారు. విడిదీలంతా ఒకటే హడావిడి హడావిడి. వచ్చి రాగానే ఫిల్టర్ కాఫీ ఇచ్చి రాత్రికి ఉప్పుడు పిండి, అందులో నంచుకోవడానికి అల్లం పచ్చడి చేశాడు. ఉప్పుడు పిండి తింటూ అల్లం పచ్చడి నాలిక రాసుకుంటుంటే కారం నషాలని గంటేస్తుంది. రుచి మాత్రం అద్భుతంగా ఉందనుకోండి అనుకుంటూ మొత్తం తినేశారు మగ పెళ్ళోళ్ళు. పెళ్లి రోజు పొద్దున్నే మూడు గంటలకి లేచేసి కొండలేశ్వరం రేవులో స్నానం చేసి మోకాళ్ళపై వరకు చిన్న తువ్వాలు కట్టుకుని మెడలో ఒక తువ్వాలు వేసుకుని పొయ్యిలో హారతి కర్పూరం వెళ్ళేసి దండం పెట్టుకుని మంట వెలిగించి వంట మొదలెట్టాడు. గుమ్మడికాయ ముక్కలేసి పులుసు కలుపుతుంటే ఆ కమ్మటి వాసన పెళ్లి మండపంలోకి వచ్చేస్తుంది. ఆవ వేసిన పులిహోరలో ఇంగు వేసి కలుపుతూ ఉంటే అక్కడోళ్ళ నోళ్లలో నీళ్లు ఊరిపోతున్నాయి. వంట దగ్గరికి వచ్చిన చిన్న పిల్లలకి బూరల కోసం చేసిన పూర్ణం చేతిలో పెట్టి పంపుతున్నాడు. వంట ఒకటే కాదు, అవి ఎలా తినాలో భోజనాల దగ్గర వడ్డిస్తూ చెప్తున్నాడు. పులుసులో గుమ్మడికాయ ముక్కలు మజ్జిగన్నంలో నంచుకోండి, బూరికి కన్నం పెట్టి నెయ్యి వేసుకోండి, ఆవ పులిహార ఎక్కువ తింటే ఏం వేడి చేయదు, అందులో పెరుగు వేసుకోండి, అద్భుతంగా ఉంటుంది, మొహమాట పడకుండా తినండి అని చెప్తుంటే అందరూ ఈ మాటలు వింటూ మామూలుగా కంటే కొంచెం ఎక్కువే లాగించేస్తున్నారు. పెళ్లిలో వంటలు బాగున్నాయని అందరూ పొగుడుతుంటే ఆ పొగడ్తలకే సూరన్న కడుపు నిండిపోయింది. పెళ్ళి అయిపోయాక డబ్బులు తీసుకుని వెళ్ళిపోయాడు. చాలా సంవత్సరాల తర్వాత ఏదో పని మీద అమలాపురం వెళ్ళిన రామం ఒకసారి వంట సూరన్న చూద్దామని వెళ్తే బక్క చిక్కిపోయి లేవలేని స్థితిలో కనిపించాడు. ఏమైంది అని అడిగితే, వయస్సు పెరిగిపోతోంది, ఈ మధ్య వంటలకు కూడా ఎవరూ పిలవట్లేదు, అందరూ హోటళ్లలో ఆర్డర్లు ఇచ్చేసుకుంటున్నారు. ఒకప్పుడు అంతమందికి వండి పెట్టిన నాకు ఇప్పుడు పెట్టడానికి ఎవడూ లేడు అని చెప్పి బాధపడ్డాడు. మరి ఈ కథ అద్భుతంగా రాసినటువంటి నరేష్కి ధన్యవాదాలు చెబుతూ, విన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలతో మీ నూజిళ్ళ సూరిబాబు.